Hi hello friends, welcome to my channel Ismart Indraja three six. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం రోటితో చేసే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ egg curry తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా మనం పచ్చిమిర్చి తొడియాలు తీసుకొని ఉంచుకోవాలి. ఇలా తొడియాలు తీయాలి. పావు కేజీ మందం పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు తొడియాలు తీసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడుక్కోవాలి. పచ్చిమిరపకాయలని ఇలా కడుక్కున్నాక పక్కన పెట్టుకోవాలి. రోట్లో వేసి పచ్చిమిరపకాయలని పిచ్చి పచ్చిగా దంచుకోవాలి. ఫ్రెండ్స్, రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటే తొందరగా మెదిగిపోయిద్ది. ఇలా హెచ్చి పచ్చిగా దంచుకోవాలి పచ్చిమిరపకాయలని. ఇలా రోట్లో పచ్చిమిరపకాయలని హెచ్చి పచ్చిగా దంచుకోవాలి. ఇలా హెచ్చి పచ్చిగా దంచుకోవాలి ఫ్రెండ్స్ పచ్చిమిరపకాయలని. ఇలా హెచ్చి పచ్చిగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా హెచ్చి పచ్చిగా దంచుకున్న వాట పచ్చిమిరపకాయలకి మూడు ఎగ్స్, రెండు ఉల్లిగడ్డలు సరిపోతాయి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలని ఇలా కోసించుకోవాలి ఫ్రెండ్స్. ఉంచుకొని కళాయి పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక అర స్పూను జీలకర్ర, తాలింపు గింజలు వేసుకోవాలి. కోసిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు మగ్గినాక ఫ్రెండ్స్ ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత తెచ్చి పచ్చిగా దంచుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
తెచ్చి పచ్చిగా దంచుకున్న పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు బాగా మగ్గనియాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్ కూరని. ఇలా మగ్గినాక ఎగ్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా మగ్గినాక ఎగ్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా ఎగ్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఎగ్స్ వేసుకున్నాక ఒకసారి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్కసారి తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. కూర బాగా మగ్గింది ఫ్రెండ్స్. బాగా మగ్గితే బాగుంటుంది టేస్టీగా ఫ్రెండ్స్. కూర మగ్గింది కాబట్టి ఒక స్పూన్ మంద మనం మసాలా చల్లుకుందాం. మసాలా చల్లుకున్నాక ఒకసారి కూరని కలబెట్టుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ కోడిగుడ్డు కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.